మలికిపురం, సఖినేటిపల్లి మండలాల సరిహద్దుల్లో ఈ ఎత్తు వంతెన లేకపోతే పెద్ద వంతెన అన్న పేరుతో దీన్ని పిలుస్తూ ఉంటారు. రోడ్డుకి ఒకవైపు గన్నవరం ప్రధాన పంట కాలువ, మరొక వైపు పంట కాలువ, రెండూ కూడా ఉంటాయి. ఈ ఏదైతే ఎత్తు వంతెన పూర్తి స్థాయి ఎత్తులో ఉండటం వల్ల ప్రయాణికులు ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వారు నేరుగా ఆయా కాలువలో పడే పరిస్థితి ఉంటుంది. దీనికి సంబంధించి అనేక ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి, ప్రాణ నష్టం జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. దీనిపై గతంలో స్థానికులు ప్రజాప్రతినిధులకి, అధికారులకు కూడా విన్నవించడం జరిగింది. దీనికి సంబంధించి చిన్న చిన్నగా రెండేసి అడుగుల హోల్స్ చేసి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఏమాత్రం ప్రమాదాలు నివారణ జరిగే పరిస్థితి ఉండదు. ఎత్తు రోడ్డుకి కింద నుంచి దిగే వరకు కూడా ఒక మలుపు ఉంటుంది. ఆ మలుపు వల్ల ఎవరైతే ఈ ప్రయాణికులు ఉన్నారో దూర ప్రాంతం నుంచి వచ్చే ప్రయాణికులకి తెలియని పరిస్థితి. వేగంగా వచ్చి వారు నేరుగా కూడా ఆ కాలువలోకి వాహనాలతో వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. దీనికి సంబంధించి పూర్తిగా రక్షణ గోడని కాంక్రీట్తో నిర్మించి ప్రయాణికులకి రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా సంబంధిత అధికారులను కోరుతున్నాం. ప్రయాణికులు ఏమాత్రం అప్రమత్తంగా లేకపోతే వారి ప్రాణాలు గాల్లోనే కలిసిపోయే పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులు ప్రమాద సూచిక బోర్డులను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.